బాగున్నారా? అయ్యగారికి కూడా వందనాలు. మనం దేవుని పని చేస్తేనే మనం బ్రతుకుతామండి. ఎవరైనా మీలో దేవుని చూసిన వారు ఉన్నారా? ఉన్నారండి? దేవుని చూసిన వారు ఉన్నారా? చూడలేదండి. బైబిల్ గ్రంథములు కూడా ఎవరు చూడలేదు. ప్రకటన గ్రంథముంది ఆది కాండం వరకు ఏ దేవుడును చూసేవారు ఏ భక్తుడు లేదండి. చూస్తారా మాట? యోహాను సువార్త కొన్ని మాటలు చెప్పి నేను వాక్యం వెళ్ళిపోతాను. యోహాను సువార్త ఐదో అధ్యాయము ముప్పై ఏడవ వచనములు ఏమంటున్నాడు చూడండి. ఐదో అధ్యాయం ముప్పై ఏడు చదివి సహాయం చేయండి. మరియు యేసు ప్రభు అంటున్నాడు, నన్ను పంపిన తండ్రియే నన్ను గూర్చి సాక్ష్యం ఇస్తున్నాడు. మీరు ఏ కాలముందైనను ఆయన స్వరము వినలేదు, ఆయన స్వరూపమును చూడలేదు. మనం చూస్తామండి? మనం చూస్తామా? దేవుని చూడగలమా? ఆలోచన చేసుకో దేవుని బిడ్డ. దేవుని మహానుభావుని ఆ కోట్లాది దేవతలతో కోట్లాది ప్రజలతో పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని కొనియాడబడుతున్న ఆ తండ్రిని మనం చూడగలంటే ఈ లోకములో ఎలా బతకాలండి? ఏమి తిందుమా, ఏమి త్రాగుదమా, ఏ బట్టలు కట్టుకుందమా, ఏ సినిమాలు చూడదామా, ఈ శరీరాన్ని సుఖపెట్టడానికి మనం పరిగెత్తుతాము. కానీ దేవుని కోసం మనం పరిగెత్తుతున్నామా? తండ్రి నేను రేపు ఏమవుతున్నానో, నేను ఉంటానా ఈ భూమి మీద ఉండనా తండ్రి అని ఆలోచన చేసేవారు మనలో ఉన్నారా? ఏమి తినాలి, ఏమి బట్టలు కట్టాలి, ఎంత సంపాయాలి, మేడలు కడదామా, మిద్దెలు కడదామా, కార్లు తీసుకుందామా, బస్సులు తీసుకుందామా, ఆలోచన మీద తిరుగుతున్నాం. కానీ తండ్రి ఈ భూమి మీద నన్ను పుట్టించిన, ఈ జూటూరు గ్రామంలో నన్ను పుట్టించినావు కదా, నీ కోసం నిన్ను చూడాలంటే నేను ఎలా బ్రతకాలి తండ్రి? నా భర్త ఉన్నాడా ఇక్కడ? నా భార్య ఉందా? నా పిల్లలు ఉన్నారా? నా పరివారం ఉన్నారా? వీళ్ళు లేరు కదా తండ్రి, వీళ్ళు లేరే అని ఆలోచన చేస్తున్నామా? అనుదినం ఆలోచన చేసి దేవుని కోసం బ్రతుకుతున్నామా? ఎప్పుడు చూసినా ఎప్పుడు చూసినా ఎప్పుడు చూసినా దురాలోచనతో తిరుగుతున్నాం. ఏ పట్టణానికి వెళదామా, లక్షలు సంపాద్దామా, కోట్లు సంపాద్దామా అని తిరుగుతున్నాము. కానీ తండ్రి నిన్ను చేరాలంటే, నీ సన్నిధిలో నేను ఉండాలంటే, యుగ యుగములు తరతరములు నీ పాదాల దగ్గర నేను బ్రతకాలంటే ఈ భూమి మీద ఎలా బ్రతకాలి, ఏమి చెయ్యాలి? నా అన్న మారలేదే, నా తమ్ముడు మారలేదే, నా బిడ్డ మారలేదే, నా కుమారులు మారలేదే అని ఆలోచన మీద ఉన్నారా? వస్తున్నారు పోతున్నారు, వస్తున్నారు పోతున్నారు, దేవునికి నమ్మినామంటున్నారు. సంతోషమే, దేవుని నమ్మిన వారు సంతోషం, మీరు ధన్యులు. అందుకే అంటున్నాడండి, లోకములో చూడండి, ఎక్కడ చూసినా ప్రమాదములే, ఎక్కడ చూసినా కోట్ల మంది చచ్చిపోతున్నారు, అనేకమైన రోడ్ల మీద చచ్చిపోతున్నారు, హఠాత్తుగా వెళ్ళిపోతున్నారండి. ఎందుకు ఇచ్చినాడు దేవుడు ఆయనకు?
నా పని నువ్వు చేయవని ఏర్పరచుకున్న వారమండి మనమందరము. మనమందరము సామాన్యులము కాదు, దేవుని బిడ్డలము, దేవుని కుమారులము, దేవుని వచ్చి వచ్చిన వారము. మళ్ళా వెళ్ళిపోవాలి. ఇది ఏ ఊరండి? ఇది ఇది ఏ ఊరు? జూటూరు. ఆయనది ఏ ఊరు? నాది ఏ ఊరు? మన సొంత మన మన మీ ఇది జూటూరేనా? ఏమండి మీది పత్తికొండనా? కరెక్ట్ చెప్పండి, కరెక్ట్ అదే ఊరేనా? అమ్మ మీది జూటూరేనా? చెప్పండి, ఆలోచన చేయండి, ఆలోచన చేయండి. పత్తికొండ నాదంటారు, జూటూరు నాదంటారు, కోడుమూరు నాదంటారు, మా అమ్మాయి నాదంటారు. మేము ఎక్కడి నుంచి వచ్చినాము, ఎందుకు వచ్చినాము? ఈ ఊరు మనదేనా? ఏమండి మనదా ఈ ఊరు? కాదండి. బెంగళూరు నీది కాదు, కోడుమూరు నాది కాదు, పత్తికొండ నీది కాదు, జూటూరు మనది కాదు. తల్లి గర్భములో ఎందుకు దేవుడు ఇక్కడ పంపించినాడండి? నరులారా తిరిగి రండి నాయన. మీ ఆయుష్కాలం అరవై డెబ్భై రూపాయలు అరవై డెబ్భై సంవత్సరాలు ఇచ్చిన బతికితే ముప్పై నలభై యాభై తర్వాత ఎక్కడికి పోవాలి మనము? మన ఇల్లు అదేనండి, నిలవరమైన పట్టణం. ఆ దేవుని పట్టణానికి, ఆ ఇంటికి మనము చేరుకోవాలంటే ఈ భూమి మీద ఉన్నప్పుడే మనం ఆలోచనగా బ్రతకాలి. తండ్రి, నేను ఈ జూటూరు గ్రామము వెళ్ళిపోతే నిన్ను చూడగలనా ప్రభువా? నీ సన్నిధానముల కోట్లాది ప్రజల మధ్య నేను నేను కూడా ఒకనిగా నిలబడగలనా? నిన్ను పూజించగలనా? నిన్ను ఆరాధించగలనా అని దేవుణ్ణి అడుగుతున్నామా? ఆలోచన చేస్తున్నామా? ఎప్పుడు చూసినా ఒకటి ఆలోచన, ఏమి తిందుమా, ఏమి త్రాగుదమా, ఎలా ఉందమా, ఏ బట్ట కట్టుకుందామా అని ఆలోచన మీద ఉన్నా కానీ ఈ శరీరం విడిచి ఈ మట్టిలో పోయిన తర్వాత ఆత్మ బలమైన ఆత్మ దేవుని ముందర ఎదురుపడితే, అయ్యా మత్తయ్య, మార్కు, సువార్తమ్మ, లక్ష్మమ్మ, వీర మారమ్మ, రామ్మ అంటాడు దేవుడు. ఏమడతారు? అమ్మా నా కోసరం తల్లి నీ పక్కనే ఉన్నాడే, నా కోసం ఒక రెండు మాటలు ఆయన చెప్పినావా? చెప్పలేదు ప్రభువా. మరి ఆయన చూడమ్మా, నరకంలో పాతాళములో కేకలేస్తున్నాడు కాబట్టి అందులో ఆయనలో ఉన్న పాపము కూడా నీకు కూడా సగభాగము. అందుకే మనకు దేవుడు బ్రతికించినాడు. ఈ లోకమును విడిచి ఎంతో మంది వెళ్ళిపోవాలి మనం. ఈ ఊరు మనది కాదు, ఈ దేశం మనది కాదు, ఈ రాజ్యం మనది కాదు. ప్రభు ఇచ్చినాడు ఆత్మ. ఈ ఆత్మ మన దేవుని దగ్గర వెళ్ళిపోవాలి. దేవుని దగ్గర బ్రతకాలంటే దేవునితో నిరంతరము యుగ యుగములు తరితరములు దేవుని పాదాల దగ్గర మనం ఉండాలంటే దేవుని పని చేయాలి. ఇక్కడ దేవుని పని చేయాలి. దావీదు మహారాజు అంటున్నాడు, నేను భూమి మీద పరదేశిని ప్రభువా. ఎవరంట?
పరదేశం నాయనా, నేను ఒక్కనే తల్లి గర్భములో నేను పిండముగా ఉన్నప్పుడు నన్ను తయారు చేసినావే, ఆ తల్లి గర్భములో నేను ఏమి తీసుకురాలేదు నాయన, ఒక్కనే బయటకు వచ్చినాను. మరల నేను చచ్చిపోయేటప్పుడు ఒక్కనే వెళ్ళగత తండ్రి. నాకు అన్నదమ్ములు ఉన్నారు, భార్య ఉంది, బిడ్డలు ఉన్నారు, కొడుకులు ఉన్నారు, వీళ్ళందరూ వేడుస్తున్నారు, కానీ నా ఎమ్మడి వస్తారా? రారు కదా నాయన. అందుకే నేను భూమి మీద పరదేశిని అంటున్నాడు. మనం పరదేశులము, యాత్రికులము, ఈ లోకం విడిచి వెళ్ళే కాలము దగ్గరకు వచ్చింది, అయిపోయింది. అరవై డెబ్బై సంవత్సరాలు వచ్చింది, మనం వెళ్ళిపోవాలి. ఎక్కడ వెళ్ళాలి? నిలవరమైన పట్టణం ఉందే, పరలోక రాజ్యం ఉందే. అక్కడ వెళ్ళాలంటే నీవు ఇక్కడ చాలా కష్టపడాలి, నిందలు పడాలి, అవమానాలు పడాలి, వేడ్చాలి, అన్నము లేక ఉపవాసం ఉండాలి. దేవుని సువార్త, దేవుని వార్త, దేవుని మాటలు అందరికీ చెప్పాలండి. ఎందరికైతే చెప్తావో, ఎందరికైతే ఈ మందిరానికి తీసుకొస్తావో పరలోక రాజ్యంలో మేము చేరగలమండి. హల్లెలూయా, హల్లెలూయా. ఆలోచన చేసుకో దేవుని బిడ్డ. నీ భార్య కానీ, నీ పిల్లలు కానీ, నీ కుమారులు కానీ, నీ కొడుకులు కానీ ఈ దేవుని మందిరములో ఉన్నారా? నీ భర్తని తోలుకురాని నీవు, నీ భార్యని వెంట పెట్టుకొని రాని నీవు ప్రజలను తోలుకొచ్చే ధైర్యం నీకుందా? మనము సామాన్యం కాదు తల్లి. నీ మేమేమో మా క్యాస్ట్ మరాఠీ క్యాస్టు, నృత్యం మీకు తెలుసు, మీరేమో క్రైస్తవులు. మీరు మేము ఎట్లా ఒకటైనాము? ఇప్పుడు ఒకప్పుడు మేము దూరదృస్తులం దూరస్తులం, మీ దారి మీదే, మా దారి మాదే. ఇప్పుడు చక్కటి మందిరాన్ని ఇచ్చినాడు దేవుడు. మా మా అక్క కొడుకు ఈయన ఈయన దేవుడు గొప్ప వరం ఇచ్చినాడు కాబట్టి ఈ స్థలం ఈ స్థలమంతా దేవుడు ఇచ్చినాడు కాబట్టి మీకు అందరికీ నడుపుతున్నాడు. అరే నాయనా, ఈ కుమారా, నా ఈ సంఘాన్ని కాపరి ఉండి నా బిడ్డలందరికీ నడిపించిన ఆయన ఇచ్చినాడు. అంటే మీకి మాకి ఈ సంబంధం ఎలా వచ్చింది? అమ్మ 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 కొంత వినండి తల్లి, వినండి. మీకి మాకి సంబంధం ఏమి? తాత అవ్వ అనొద్దండి ఇక్కడ, తక్కని చెప్పాలి, సమయం ఎక్కువైతుంది. దేవుని బైబిల్ చదవండిరా, చదువునేడలా క్రీస్తు మర్మమంతా మీకు తెలుస్తుంది అంటున్నాడు దేవుడు. ఊక నోరు మూసుకొని, ఎందుకంటే ఇక్కడ విద్య నేర్చుకొని అనేకులకు తీసుకురావాలి మనము, అప్పుడు పరలోక రాజ్యం. ప్రభువా ప్రభువా అన్నవాడు చేరుడు తల్లి, మీరు ఎష్టు వస్తే రండి, సంతోషమే. కానీ బలవంతుని చేతిలో బాణం వంటి వారిగా ఉండండి. ఈ లోకం విడిచి వెళ్ళిపోతున్నారు ఎందరో మన తండ్రికి చూడడానికి వెళ్ళిపోవాలి. మనం కూడా మనం వెళ్ళిపోవాలంటే చాలా కష్టపడాలి, అవమానాలు పడాలి, నిందలు పడాలి, ఎన్నో రాజ్యాలు తిరగాలి, ఒక ఆత్మను సంపాదించుకోవాలి. హల్లెలూయా. అందుకేమంటున్నాడు చూడండి పౌలు ఏమంటున్నాడు, రెండో అధ్యాయం పదమూడవ వచనం. అయినను బాగా వినాలి మీరు, అయినను మునుపు దూరస్తులైన మీరు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తము వలన సమీపస్థులై ఉన్నారు.
క్రీస్తు రక్తము వలన సమీపస్తులై ఉన్నారు.
మనమందరము ఒకటే రొట్టెలో ఒకటే రక్తములో పాలు పంచుకున్న మనమందరము కూడా క్రీస్తు బిడ్డలమై ఉన్నాము. హల్లెలూయా! ఇప్పుడు అర్థమైంది మీకు? ఎలా అయినా మనం అందరం ఒకటి. ఆయన రక్తములో ఆయన రొట్టెలో. ఎవరంటే రే నా రక్తము పంచిన పిట్ట కొడుకురా నా కొడుకు అంటుంటా అంటామా లేదా? ఏమండి అంటామా లేదా? మన తండ్రి రక్తములో రొట్టెలో చెయ్యి పెట్టిన మనమందరము కూడా మునుపు దూరస్తులము. నీది జూటూరు, మాదేమో కోడుమూరు, వీళ్ళదేమో పత్తికొండ. ఇప్పుడు ఎలాగైనా మన తండ్రి మన తండ్రి బిడ్డలము ఒకే తండ్రి బిడ్డలమైనాము. హల్లెలూయా! ఆలోచన చేసుకో దేవుని బిడ్డ. అందుకే పౌలు గారు అంటున్నాడు ఎఫెసీ గ్రంథంలో చూడండి, ఐదో అధ్యాయము పదైదవ వచనం, ఐదో అధ్యాయం పదైదవ వచనం.
దినములు చెడ్డవి కనుక
మీరందరూ బాగా వినాలి. దినములు చెడ్డవి గనుక
మీరు సమయమును పోనీయక
మీరు సమయాన్ని పోనీయక సద్గుణయమును చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్త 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 అంటున్నాడు దేవుడు.
సద్వినియోగం చేసి అజ్ఞానముల జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూసుకుని.
మీరు జ్ఞానము లేని వారుగా తిరగొద్దండి, జ్ఞానము గలగల వారై తిరగండి. నా మందిరానికి సమయము సమయము వెనక వేయొద్దండి. దినములు, ఎందుకంటే దినములు చెడ్డవి. రేపు ఉంటాము మనము, వెళ్ళిపోతాము. మనకు మా మనకు మాత్రం గ్యారంటీ లేదు. మీరు సమయాన్ని చూసుకోరండి దేవుని మందిరానికి. అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకోండి. జాగ్రత్త అంటున్నాడు తల్లి దేవుడు మీకు. యాకోబు పత్రిక నాలుగో అధ్యాయము, యాకోబు పత్రిక నాలుగో అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలైనను రేపైనను ఒకానొక పట్టణమునకు వెళ్ళి అక్కడ ఒక సంవత్సరము ఉండి వ్యాపారము చేసి లాభము సంపాదించుకుందము రండని చెప్పుకున్న వారులారా, రేపు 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 ఏమి సంభవిస్తుందో మీకు తెలియదు.
నేడు రేపైనను ఒకానొక పట్టణమునకు వెళ్ళి అక్కడ వ్యాపారం చేసి లాభము సంపాదించు రండని చెప్పుకొని వారులారా, రేపేమి సంభవించు మీకు తెలియదు. జీవమే పాటిది.
మీ జీవము ఏ పాటిది?
మీరు కొంతసేపు కన
మీరు కొంతసేపే కనపడి అంతలోనే మాయమయ్యే ఆవిరి వంటి వారు కారా.
అంతలో మాయ మాయమై ఆవిరి వంటి
ఒకానొక పట్టణమునకి వెళ్ళి అక్కడ ఒక సంవత్సరం ఉండి లాభము సంపాదించుకుందాం అనువారులారా, రేపు ఏమి సంభవిస్తుందో అది మీకు తెలియదు. మీరు ఏ పాటి వారు? అంతలోనే కనపడి ఇంతలోనే మాయమయ్యే ఆవిరి వంటి వారు, నీటి మీద బుడగ లాంటి వారు. హల్లెలూయా.
ఆలోచన చేసుకో దేవుని బిడ్డ. ఇరవై ఐదు సంవత్సరాలు బ్రతికిన అంటున్నాడండి దేవుడు, దినములు చెడ్డవి. అందుకంటే మనం ప్రార్థన చేసుకోవాలా, ప్రతిరోజు ప్రార్థన చేసుకోవాలా, దేవుణ్ణి అడగాల, ప్రభువా నేను ఏ ప్రాంతానికి వెళ్ళాలా, ఎక్కడ వెళ్ళాలా, ఎట్లా బ్రతకాలా, నా భర్త మారిపోడు, నా పిల్లలు మారిపోడు, నా మాట వినటము లేదు తండ్రి అని దేవుని ముందర ఎన్నడైనా ఏడుస్తున్నావా? ఒక కన్నీరు పెడుతున్నావా? ఎందరో వెళ్ళిపోయినారండి, మాకన్నా చిన్నవాళ్ళు వెళ్ళిపోయినారు, మాకన్నా పెద్దవాళ్ళు వెళ్ళిపోయినారు. ఎందుకు ఈ భూమి మీద మిగిలి ఉన్నాం తెలుసా? నీవు నీవు ఒక సేద్యగాడు, ఒక గాసగాడు పనికొస్తే ఆయన వదులు వదులుకుంటావండి? మంచి సేద్యం దున్నేవానికి వదులుకుంటారా? అయ్యా ఇంకా రెండు రూపాయలు ఎక్కువ తీసుకో, నా చేను దున్నుమా దున్ను నాయనంట.
ఏమి త్రాగుదుము అని మీ ప్రాణమును గూర్చి,
ఏమి త్రాగుదమా నీ ప్రాణమును గురించి నేను, ఏ బట్టలు వేసుకుందామా అని మీ దేహమును గుర్చని చింత.
ఏమి ధరించుకొందుము అని మీ దేహమును గూర్చి చింతింపకుడి.
కర్నూలుకు పోదామా, పత్తికొండకు పోదామా, చిరంజీవి సినిమా పడిందంట, కళ్యాణ్ బాబు సినిమా పడింది చూద్దామా, సీరియల్ చూద్దామా, పెళ్ళికి పోదామా, పేరెంట్, ఇది ఆలోచన చేస్తున్నారు. ఎవరు? ఈ భార్యాభర్తలు. ఏమి ధరించుకుందామా, ఏ బట్టలు వేసుకుందామా, ఏ ప్రాంతానికి కిందమా, ఏ పెళ్లి కిందమా, సీరియల్ చూద్దామా, సినిమా చూద్దామా నీవు ఆలోచన చేస్తున్నా. తండ్రి నేను నీ పని ఏమి చెయ్యాలి నాయనా అని నీవు భర్త కానీ భార్య కానీ ఆలోచన చేస్తున్నారా? చేస్తున్నారా? ఏ గ్రామానికి వెళ్ళాలో ఎన్ని లక్షలు సంపాదించుకోవాలా, ఏ ప్రాంతానికి వెళ్ళాలో ఎన్ని ఎంత సంపాదించుకోవాలా అని ఆలోచన చేస్తున్నారా? తండ్రి రాత్రంతా నా బిడ్డలను నన్ను కాపాడి ఉదయం లేపినానే ఏ ప్రార్థన చేయాలి, ఎక్కడ ఎవరికి సువార్త చెప్పాలి, ఏ గ్రామానికి వెళ్ళాలి, ఎక్కడ చింత చేస్తున్నావా? ఏమో ఒక మాట మీకు అడుగుతాను, మీకు ఏది కావలసిందో అన్ని నాకు తెలుసు అంటున్నాడు. దినములు చెడ్డవి తల్లి, ఈ ఆస్తులు అంతస్తులు, నేను బాగున్నాను కదా, అందంగా ఉన్నాను కదా, నేను అప్పుడే చచ్చిపోతానా, ఇంకా బ్రతుకుతాను అనుకోవద్దు. రేపు ఏమి సంభవిస్తుందో అది నీకు తెలియదు. నాకు ఆస్తి ఉంది, ఐశ్వర్యం ఉంది, ఈ జూటూరు గ్రామ గ్రామం అంతా నాదే అనుకోవద్దు. అంతలోనే కనపడి ఇంతలోనే మాయమేంటి ఆవరి భూమి. పరదేశులం మనం, యాత్రికులము, సంత చేయడానికి వచ్చినాం మనం. ఇక్కడ ఏమి చేయడానికి వచ్చినాము? పత్తికొండ పోయి సంత చేసి మళ్ళీ ఎక్కడికి వస్తాము? జూటూరుకే వస్తాము. ఇక్కడ చచ్చిపోతే ఎక్కడ పోతాము? పోతామా? అది మన స్వగ్రామం, అది కరెక్ట్ అయిన మన ఊరు, అవునా కదా? ఇప్పుడు నీది జూటూరు కాదు, నాది కోడుమూరు కాదు, ఆయన బెంగళూరు కాదు, ఇది కలకత్తా కాదు. మనమందరము చేరేది ఒక తండ్రి దగ్గరే.
మనం తండ్రి దగ్గర చేరాలి. ఆ దినం వచ్చింది, ఆ గడియ వచ్చింది, మనం అయిపోయింది. అరవై డెబ్బై సంవత్సరాలు వచ్చినాయి మనకు. మనకన్నా చిన్నపిల్లలు వెళ్ళిపోతున్నారండి. ఎందుకు వెళ్ళిపోతున్నారో తెలుసా? బాలుడు నడవవలసిన త్రోవలు వానికి చిన్నప్పుడు నేర్పించండి. మీ కొడుకులకు మీ బిడ్డలకు చిన్నప్పుడే మందిరానికి తీసుకొచ్చి వాక్యము నేర్పించండి. పెద్దవాడైనా ముసలివాడైన వాడు ఎన్నటికీ పడిపోడు. ఏమి తిందుమా, ఏమి త్రాగుదమా, ఈ జీవితానికి సుఖపెడదామా అనుకుందాం అనుకోవద్దండి. మన తండ్రి దగ్గర వెళ్ళాలి. చూడండి మత్తయి సువార్త ఏమంటున్నాడు చూడండి, మీరందరూ వస్తున్నారు సంతోషమే. ఏమంటున్నాడు మత్తయి సువార్త ఏడో అధ్యాయము ఇరవై ఒకటో వచ్చిన, మీరందరూ వస్తున్నారు సంతోషమే, కానీ మీరందరూ పరలోక రాజ్యం వెళతారని దేవుని ప్రార్థన చేస్తాం. మనమందరం మన తండ్రి దగ్గర కలుసుకుందాం. నీ ఊరు ఏర్పాటైనా నా ఊరు ఏర్పాటైనా మనమందరం ఒక తండ్రి బిడ్డలమే. మన బంధము అనుబంధం. ఈ అనుబంధాన్ని వీడవద్దండి. కష్టపడండి, వేడ్చండి, అవమానాలు పడండి, ఒక ఆత్మను మీరు సంపాదించుకోండి. మీ కుమారులు మీ కుమార్తెలు అందరూ తోలుకురండి. చూడండి ఎంత విశాలంగా ఇంత ఖాళీగా ఉందో. ఇంత పెద్ద మందిరాన్ని ఇచ్చినాడు, మంచి సేవకులు ఇచ్చినాడు దేవుడు. ఇంత పెద్ద మందిరములో మళ్ళీ అన్ని పనులు అవుతున్నావి. దేవుని పని కోసం సహాయం చేయండి, సువార్తికులు సహాయం చేయండి. మీ కష్టంలో నా కష్టం ఎవరైతే సువార్త పనిలో సహాయం చేస్తారో వాళ్ళ పేర్లు జీవగ్రంథంలో రాయబడి ఉన్నవి అంటున్నాడు దేవుడు. దేవుడు దేవుని కోసం మీరు వస్తున్నారు, కానీ వచ్చిన ఏమడుగుతున్నారు మీరు? చూడండి, వినండి.
ప్రభువా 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 అని నన్ను పిలుచు
ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడును పరలోక రాజ్యములో ప్రవేశింపడు గాని పరలోకముందున్న నా తండ్రి చిత్త ప్రకారము చిత్త ప్రకారము చిత్త ప్రకారము చేయువాడే
పరలోక రాజ్యములో ప్రవేశింపడు గాని పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే ప్రవేశించును.
ప్రవేశించాడు. హల్లెలూయా. అందుకే యోబు అంటున్నాడు చూడండి పదమూడు పదహైదులో, పదమూడు అధ్యాయం పదహైదులో, మనం అందరం ఇట ఉండాలి. ఆయన ఆస్తి పోయింది, పిల్లలు చచ్చిపోయినారు, సర్వం కోల్పోయినాడు, ఏమీ లేదు. భార్య అంటుంది, ఒరేయ్ భర్త, నువ్వు దేవుడు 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 అంటున్నావే, చచ్చిపోకూడదా? దేవుడు మాకేం మిగిలిచ్చినాడు? పిల్లలు చచ్చిపోయిరి, గుర్రాలు చచ్చిపోయిరి, ఎనుగులు చచ్చిపోయిరి, సమస్తము ఆశంత కోల్పోయినావు, మళ్ళా దేవుడు అంటావా అంటే ఏమంటున్నాడు యోబు చూడండి ఇక్కడ ప పదమూడు అధ్యాయం పదహైదు వచనంలో, ఇదిగో
ఇదిగో ఆయన నన్ను చంపినను
బాగా వినాలి మీరు దేవుని భక్తులారా, దేవుని బిడ్డలారా, ఇదిగో ఆయన నన్ను చంపిన గాని
నేను ఆయన కొరకు కనిపెట్టుచున్నాను.
ఆయన కొరకు నేను కనిపెట్టుచున్నాను. ఆలోచన చేసుకో దేవుని బిడ్డలారా, మనమందరం కూలివారము, పనివారము, దేవుని పనివారము, కూలి వారము, దేవుని పెట్టిన భిక్ష మనము.
ఆకాశ మహాకాశ పట్టజాలంత దేవుడు, ఈ నరుడు కోసం ప్రాణం పెట్టిన దేవుడు, సర్వమానవాళి కోసం ప్రాణం పెట్టిన దేవుడు, నీ ఒక్క మనిషిని సంపాదించుకోలేవా? ఒక ఆత్మను సంపాదించుకోలేవా? ప్రభువా ప్రభువా అన్నవాడు పరలోక రాజ్యములో చేరడు. నా తండ్రి చిత్తము ప్రకారము చేయువాడే పరలోక రాజ్యములో వేస్తాడు. ఒకానొక పట్టణమునకు వెళ్ళి అక్కడ ఒక సంవత్సరం ఉండి లాభము సంపాదించుకున్న అనువారులారా, రేపు ఏమి సంభవిస్తుందో అది మీకు తెలియదు. మీరు ఏ పాటివారు? అంతలోనే కనపడి ఇంతలోనే మాయమయ్య ఆవిరి వంటి వారు మనమందరము. మనమందరం ధన్యులమండి, దేవుని కుమారులం, దేవుని నుంచి వచ్చిన ఆత్మలు మనమందరము. ఈ ఆత్మ వెళ్ళిపోతే, ఇది వాసన పడితే కూడా చచ్చిపోతే ఒక అర్ధ గంట మిగిలిస్తారండి ఇంట్లోన. అటువంటి దేహము గలవారం. మమ్మల్ని ప్రేమించినాడు దేవుడు, సర్వమానవాళి కోసం ప్రాణం పెట్టిన దేవుడు మీకోసం. ఆయన ప్రాణం పెట్టిన దేవునికి మన మనము ఒక్క ఒక్క ఐదు మైళ్ళు నడిచి ఒక్కరికి సువార్త చెప్పలేమా? దేవుని కోసం బ్రతకలేమా? అందుకో ఇదిగో ఆయన నన్ను చంపినను కానీ ఆయన పాదాలు నేను విడవనంటున్నాడు యోబు. ఎంత నష్టపోయినాడండి! భార్యలకు భర్తలకు ఆస్తి వస్తం సర్వము కోల్పోయిన తర్వాత భార్య అంటుంది, నువ్వు చచ్చిపోకూడదా అంటుంది. వెర్రిదానా, దేవుడిచ్చినాడు, దేవుడు తీసుకుపోయినాడు. దేవుడిచ్చినవి కదా నీ కాళ్ళు చేతులు ఐశ్వర్యం ఆస్తి బలము శక్తి ఇది అన్నీ ఎవరిచ్చినారు? దేవుడిచ్చినాడే. వెర్రిదానా, వెర్రి మాటలు మాట్లాడద్దు అంటున్నాడండి. అందుకే మనం ఎలా ఉండాలో తెలుసా? మత్తయి సువార్త ఆరో అధ్యాయం ముప్పై మూడు వచనములో మనం ఎలా ఉండాలండి ఈ లోకములో అంటున్నాడు. ఇది చెడు కాలం అంటున్నాడు దే పౌలు గారు. దినములు చెడ్డవి, చాలా చెడ్డవి. అన్నం రుచి లేదు, నీళ్లు రుచి లేదు, బంధువులు కొట్లాటలు, తల్లిదండ్రులు కొట్లాటలు, కుటుంబంలో కొట్లాటలు, కలహాలు, అక్కడ యుద్ధాలు, కరువులు, కాటకాలు, ఇవన్నీ చూస్తుండేదా మీరు? మన తండ్రి దగ్గర వెళ్ళాలండి, పని చేయండి, దేవుని పని చేయండి, సిగ్గుపడవద్దండి, యథార్థముగా ధైర్యంగా పని చేయండి. అందుకే అంటున్నాడు యేసు ప్రభు ఏమంటున్నాడు చూడండి.
కాబట్టి మీరు ఆయన రాజ్యమును
కాబట్టి కాబట్టి మొదట ఆయన రాజ్యమును ఆయన నీతి అనగా వాక్యాన్ని వెతకండి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడను.
నీతిని మొదట వెదుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. రేపటిని గూర్చి చింతింపకుడి.
రేపటి గూర్చి చింత చేయొద్దండి. ఏమి తిందమా, ఏమి త్రాగుదమా, ఏ బట్టలు పెట్టుకుందామా, మాడి కడదామా, ఐశ్వర్యము సంపాదించుకుందామని చింత చేయవద్దండి.
రేపటి దినము దాని సంగతులను గూర్చి చింతించును.
రేపటి దినము దాని సంగతులను గురించి చింతించును, ఏ నాటికి ఆనాటే అన్నాడు.
ఏనాటి కీడు
హల్లెలూయా.
ఆయన నీతిని అమ్మా, ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని మొదట మీరు ఎత్తకండి. మీరు ఎంత సంపా సంపాదించుకోండి, ధనము సంపాదించుకోండి, ధాన్యము సంపాదించుకోండి, కార్లు సంపాదించుకోండి, ఐశ్వర్యం సంపాదించుకోండి, కానీ దేవుని భక్తి మాత్రము విడిసవద్దండి. దేవుని భక్తి విడిసవద్దండి. కొందరు వస్తుంటారు, పోతుంటారు, వాళ్ళకు చూసి తీర్పు ఇవ్వద్దండి. వాళ్ళ గురించి ప్రార్థన చేయండి. అయ్యా నా భర్త మారిపోలేదు, అయ్యా నా కుమారుడు మారిపోలేదు, నా భార్య మారిపోలేదు, వాళ్ళ గురించి కన్నీటి ప్రార్థన చేయండి. దేవుడు కనికరముల దేవుడు కాబట్టి మిమ్మల్ని మీ పిల్లల్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. మొదట నీతిని రాజ్యాన్ని వెతకండి. చూడండి, ఈ వయసులో ఉన్న నేను ఎక్కడో ఏ కొడుకు దగ్గర పడి ఉండి ముద్ద కూడు తినే వయసు నాది. నేను ఇరవై ఐదు సంవత్సరాలు దేవుని సేవ చేస్తున్నాను. మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ అనేకమైన గ్రామాలకు పోయి తిరుగుతున్నానండి. ఒకసారి రాత్రి కింద పడినాం, ఆమెకు ముప్పై వేలు ఖర్చు, నాకు ఎనిమిది కుట్లు. అయినా భయపడలేదు. బ్రతుకుటైతే క్రీస్తే, చావైతే లాభండి. ఎట్లా చచ్చిపోతాం మనం? ఈ లోకముని కాదు, మనం పరదేశంలో యాత్రికులై ఉన్నాము. ఈ గ్రామంలో, ఈ జూటూరు గ్రామంలో ఒకప్పుడు మీ మధ్య తిరిగిన ఈ బాలుడు ఈ సంఘాన్ని నడుపుతున్నాడంటే ఎవరి కృప? దేవుని కృప అండి, దేవుని మహిమ, దేవుడు ఆలోచన. ఇక్కడ దేవుడు లేడండి, దేవుడు మన మధ్య ఉన్నాడు, మనలో ఉన్నాడు. నీ హృదయమే నాకు ఆలయం అండి. ఈ ఆలయాన్ని పాడు చేసుకోవద్దండి. మీ కుమారులు నేర్పించండి, మీ భర్తలు తోలుకురండి, మీ భార్యలు తోలుకురండి, అప్పుడు పరలోక రాజ్యం అండి. ఏమి తిందుమా, ఏమి త్రాగుదామని బ్రతే కొంతమంది అంటారండి, మొగోడు లక్క బ్రతకాల, మొగోడు లక్క చాయల్ల, బాగా తినాలా, తాగల్లా, చాయల్లా. అది పనికొస్తాడండి? ఆలోచన చేసుకో దేవుని బిడ్డల, మీరు ఆలోచన చేసుకోండి. మీరందరికీ వందనాలు. మళ్ళీ ఎప్పుడు వస్తానో ఏమో. మత్తయ్య సార్, నువ్వు చెప్పి పోతావు కదా, మేము గడప దాటంగానే పత్తికొండలో మా పరాక్రమం చూడండి, జూటూరులో మా పరాక్రమం చూడండి అంటారా? దేవుడు ఒక్కటే మాట మాట్లాడుతున్నాడు ఈరోజు మీకు. యెషయా గ్రంథము చూడండి, ఒక్కటే మాట మాట్లాడుతున్నాడు దేవుడు మీతో. యెషయా గ్రంథము చూడండి ఏమంటున్నాడు, మొదటి అధ్యాయము రెండవ వచనము చదవండి.
యెహోవా మాట్లాడుచున్నాడు,
యెహోవా మాటలాడుచున్నాడు, ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము, నా పిల్లలను నా పిల్లలను అందరినీ పెంచి గొప్పవారిగా చేసినాను, వారు నా మీద తిరగబడి ఉన్నారు.
ఆకాశమా భూమి, నేను పిల్లలను పెంచి గొప్పవారినిగా వారు నా మీద తిరగబడి ఉన్నారు.
వినటం లేదు. సేవకుని మాట ఎంత కష్టపడినా ఎంత చెప్పినా. హల్లెలూయా. ఇక్కడ చూడండి, అయిపోయిందండి చివరి మాట. ఎంత కష్టపడినా చూడండి, ఒక గొర్రెలు కాస్తాడు గొర్రె కాపరి. ఎందుకండి అన్నా? ఒక గొర్రె మంద గొర్రె మంద ఒక గొర్రె కా గొర్రె కాపరి కాస్తాడు. ఎందుకండి?
ఆ గొర్రెలు కాసేది ఎందుకు? అభివృద్ధి కావాలనా లేకుంటే చెప్పండి, అభివృద్ధి కావాలి కదా. మరి ఈయన ఎందుకు కాస్తున్నాడు సంఘాన్ని? మీరు నా గ్రామం, నా జూటూరు గ్రామం ఉన్న ప్రజలందరూ దేవుని తెలుసుకోవాలి, దేవుని మందిరానికి రావాలి, దేవుని కోసము బ్రతకాలని కష్టపడుతున్నారండి ఈ కుటుంబము. మీ అందరికీ ఒక మాట అడుగుతాను. ఇప్పుడు ఏమన్నా ఆకాశమా భూమి నా పిల్లలు నేను పెంచి పెద్ద చేస్తే వారు నా మీద తిరగబడి ఉన్నారు. మీరందరూ తిరగ దేవునికి ఎదురు చెప్తున్నాం. దేవుని మాట వినటము లేదు, దేవుని ఆలోచనము లేదు. దినములు అందుకంటున్నాడు పన్నెండు వచనంలో, అదే వచనంలో చూడండి, పన్నెండు వచనం ఏమంటున్నాడు? పన్నెండు పదమూడు,
నా సన్నిధిని
నా సన్నిధి, మీకు అందరికీ అంటున్నాడు దేవుడు చివరి మాట, నా సన్నిధిని కనబడవలనని మీరందరూ వచ్చుచున్నారే, నా ఆవరణములలో తొక్కుటకు
కనబడవలెనని మీరు వచ్చుచున్నారే, నా ఆవరణములలో తొక్కుటకు మిమ్మును రమ్మన్నవాడెవడు?
మిమ్మల్ని అందరినీ రమ్మన్న వాడెవడు? మీరు లేకుంటే నాకు లేరా భక్తులు? మీరు లేకుంటే ఈ ప్రపంచం మీద సృష్టించిన సృష్టికర్తలు ఎక్కడ నా బిడ్డలు లేరా? నా మాట వినకుండగా నన్ను వ్యతిరేకము పనులు చేస్తూ నన్ను ధిక్కరిస్తూ నా సన్నిధిని రమ్మన్నవాడు ఎవడు మీకు? నేను రమ్మన్నానా? దేవుడు అంటున్నాడు, మరొకసారి చదువమ్మా.
నా సన్నిధిని కనబడవలెనని
నా సన్నిధిని, అమ్మా వినండి అమ్మా, నా సన్నిధిని కనబడవలనని మీరందరూ వచ్చుచున్నారే.
మీరు వచ్చుచున్నారే,
పత్తికొండ కానీ, జూటూరు కానీ, కోడుమూరు కానీ వీళ్ళందరూ వచ్చుచున్నారే, నా ఆవరణములలో మీరు తొక్కుటకు
నా ఆవరణములలో త్రొక్కుటకు మిమ్మును రమ్మన్నవాడెవడు?
మిమ్మల్ని అందరినీ రమ్మన్నవాడెవడు? నేను పిలిచానా? సరే పిలిచాను, నా బిడ్డలుగా ఏర్పరచుకున్నాను. మరి నా పనిలో ఉన్నారా మీరు? నేను తండ్రినైతే నాకు రావలసిన ఘనత ఏమైతుంది? మీరందరూ నా బిడ్డలు కదా, నాకు ఘనత రావాలి కదా ఈ జూటూరు గ్రామములో. ప్రవర్తిస్తున్నారా? అనేకులు తోలుకొస్తున్నారా? నా దేవుడు గొప్పవాడని సాక్ష్యం ఇస్తున్నారా? లేదండి. అందుకే మీకు రమ్మన్నవాడెవడు? వస్తున్నారు, పోతున్నారు, వస్తున్నారు, పోతున్నారు.
నైవేద్యము
బాగా వినాలి మీరు. మీ నైవేద్యము, మీరు తెచ్చే నైవేద్యములు కానీ మనసు లేక కానుకలు అవన్నీ తెచ్చి వ్యర్థము, అవి నాకు అసహ్యము పుట్టించును.
వ్యర్థము, అది నాకు అసహ్యము పుట్టి ధూపార్పణము దానిని ఇంకను తేకుడి.
నా ధూపాత్రము దానిని జైకొని.
అమావాస్యయు
మీరిప్పుడు భక్తి లేకుండగా ఏమి తెచ్చినా ఏమి లాభం అమ్మా? అమ్మా భక్తి లేకుండగా మనకు దేవునికి ఏమిచ్చినా ఏమి లాభము? మీ నైవేద్యము కానీ మీ భక్తి కానీ ఇవన్నీ తెచ్చిన ఏమి లాభము? మరి దేవుడు ఏమి కోరుకున్నాడు? నశించిన దానిని వెతికి రక్షించడానికి నా కుమారుణ్ణి పరలోకము నుండి ఈ లోకాన్ని పంపించినాను. ఎందుకో తెలుసా?
ఒక దుర్మార్గుడు బాగుపడితే నాకు ఇష్టము, కానీ వాడు చచ్చిపోతే నాకు ఇష్టం లేదు. అటువంటి వానికి మీరు బ్రతికిస్తేనే నాకు నైవేద్యం అంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆలోచించండి దేవుని బిడ్డ. మీకందరికి ఒక మాట అడగాలని ఉన్నా, ఉన్న అడగొద్దా వద్దా? అడగలా వద్దా? ఏమ్మా మనమరాళ్ళు మనవాళ్ళు ఇప్పుడు చెప్తున్నా, అడుగుదనా అడుగుదనా? ఏమ్మా జూటూరు సంఘస్థులారా అడుగుదనా? ఏమో సార్ మత్తయ్య సార్ బాగానే చెప్తేవి కానీ ఏమో అడుగుదనా వద్దా అడుగుదనా వద్దా అంటారు, ఏంటికబ్బా అనుకున్నారా? మీకు అందరికీ వందనాలు తల్లి. నా భార్య నా గురించి, నా పరిచయం గురించి మీ ప్రార్థనలో జ్ఞాపకం ఉంచుకోమని నేను అడుగుతున్నా. చేస్తారా? మత్తయ్య సార్ కానీ, ఆయన కుటుంబము కానీ, ఆయన పరిచయం కానీ ఇంకా బలపరచాల దేవుడా అని మీ ప్రార్థనలో నా గురించి, అయ్యగారి గురించి ప్రార్థన చేయండి. అదే నేను అడిగేది. ప్రతి మాట కూడా గుర్తుంచుకోండి. దేవుని మాట ఈ దినమందు అందరూ మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. అంత మోకరించండి, ప్రార్థన చేసుకుందాం.